హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to నా ఊహా ప్రపంచం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ డే సూర్యోదయం అవుతూ ఉంటుంది. వసు జగతి వంటగదిలో వంట పూర్తి చేసి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అయ్యి హాల్లోకి వస్తారు. వినయ్, ఫస్ట్ టైం డ్యూటీకి వెళ్తున్నావు, దేవుడికి నమస్కారం చేసుకుని వెళ్ళాలి రా అని వినయ్ని పూజ గదికి తీసుకువెళ్తుంది వసు. అక్క, ఇలాంటి సెంటిమెంట్స్ నాకేమీ లేవు అని అంటాడు వినయ్. చంపుతాను ఎక్స్ట్రా చేసావంటే, ఎక్కువ మాట్లాడకుండా వచ్చి దండం పెట్టుకో అని అంటుంది వసు. అబ్బా అంటూ బలవంతంగా దండం పెట్టుకుంటాడు వినయ్. వసు హారతి ఇచ్చి వినయ్కి కుంకుమ పెడుతుంది. తర్వాత హాల్లోకి వచ్చేస్తారు Vasu Vinay. Vinay, all the very best అని అంటాడు రిషి నవ్వుతూ. Thank you బావగారు అని అంటాడు వినయ్. జగతి మహేంద్ర కూడా వినయ్కి జాగ్రత్తలు చెప్పి ఆల్ the best చెప్తారు. Thank you మావయ్య, thank you అత్తయ్య అని చెప్తాడు వినయ్. అందరూ రెడీ అయ్యి కాలేజ్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు హాల్లో కూర్చొని. డాడ్, అమ్మ, వసు మీతోనే వస్తుంది. నాకు ఈరోజు యూనివర్సిటీలో మీటింగ్ ఉంది కదా, ఆ మీటింగ్ చూసుకుని నేను కాలేజ్కి వచ్చేస్తాను అని అంటాడు రిషి. సరే రిషి అని అంటారు జగతి మహేంద్ర ఇద్దరు కూడా. అందరూ కూడా కాలేజ్కి బయలుదేరిపోతారు. రిషి యూనివర్సిటీలో మీటింగ్కి అటెండ్ అవుతాడు. జరగబోయే ఫైనల్ ఎగ్జామ్స్ గురించి అన్ని కాలేజెస్ నుండి సుపీరియర్స్ అందరూ అటెండ్ అవుతారు. యూనివర్సిటీ వాళ్ళు అన్ని కాలేజెస్కి కూడా మీటింగ్ అరేంజ్ చేసి గైడ్లైన్స్ని అందిస్తారు. మీటింగ్ అయిపోయిన తర్వాత రిషి కాలేజ్కి వచ్చేస్తాడు. కాలేజ్లో అందరూ చాలా బిజీగా ఎవరి వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. వినయ్ హాస్పిటల్కి వెళ్ళగానే welcome చెప్తారు అక్కడ స్టాఫ్ అంతా కూడా. వినయ్ షాక్ అవుతాడు. రిషి ఆల్రెడీ అన్ని అరేంజ్మెంట్స్ చేసేస్తాడు. అది చూసి వినయ్ బావగారు అన్నీ ముందే సెట్ చేసేసినట్టున్నారు అని అనుకుంటాడు. సార్, మీ క్యాబిన్ ఇదే అని వినయ్కి తన క్యాబిన్ని చూపిస్తారు స్టాఫ్. క్యాబిన్ని చూడగానే వినయ్ సంభ్రమాశ్చర్యాలకి గురవుతాడు. చాలా అందంగా ఉంటుంది, చాలా లగ్జరీగా ఉంటుంది. ఫస్ట్ టైం జాబ్లో జాయిన్ అయిన ఫీలింగ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు వినయ్. తన క్యాబిన్లో కూర్చుని సీసీటీవీ ఫుటేజ్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ప్రాబ్లం ఏం లేదు, అందరూ కూడా కరెక్ట్గానే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అని అనుకుంటూ టేబుల్ పైన పక్కనే ఫైల్స్ కనిపిస్తూ ఉంటాయి. ఆ ఫైల్స్ని చేతుల్లోకి తీసుకుని ఫైల్స్ని చెక్ చేస్తూ ఉంటాడు.
అంతలో సాక్షి కనిపిస్తుంది సీసీటీవీ ఫుటేజ్లో. ఓ తినే కదా సాక్షి అంటే, అక్క తిని గురించి చాలా చెప్పింది, తినతో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పింది అని అనుకుంటూ ఉంటాడు వినయ్.
ఒక పక్క ఎగ్జామ్ షెడ్యూల్ అంతా ప్రిపేర్ చేసి ఫైల్ మీద సైన్ చేయించాలి అని రిషి క్యాబిన్కి వెళ్తుంది వసు. రిషి బిజీగా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అంటుంది. రిషి వినిపించుకోడు, వర్క్లో లీనమైపోతాడు. వసు రెండుసార్లు పిలిచి రిషి రెస్పాండ్ అవ్వకపోయేసరికి వసునే లోపలికి వచ్చి రిషికి ఎదురుగా కూర్చుంటుంది. రిషి వసు వచ్చిన విషయాన్ని కూడా గమనించుకోకుండా ఫుల్ బిజీగా ఉంటాడు. వసు రిషిని ప్రేమగా అలా చూస్తూ ఉంటుంది. కొంతసేపటికి రిషి వర్క్ ఫినిష్ అవుతుంది. ల్యాప్టాప్ క్లోజ్ చేస్తూ ఎదురుగా కూర్చుని తననే చూస్తున్న వసుని చూసి, ఏంటి మేడం సైట్ కొడుతున్నావా అని అంటాడు. అవును మరి, మీరు బిజీగా ఉన్నారు కదా, అందుకే టైంని ఇలా ఉపయోగించుకుంటున్నాను, సైట్ కొడుతున్నాను అని అంటుంది వసు. సారీ మేడం, నా హార్ట్ ఎప్పుడో ఫిల్ అయిపోయింది, వేరే ఎవరినైనా ట్రై చేయండి అని అంటాడు వసుని ఆట పట్టిస్తూ రిషి. పర్వాలేదులేండి, నా హార్ట్ కూడా ఖాళీగా లేదు, ఆల్రెడీ ఫిల్ అయిపోయింది, ఏదో సరదాగా టైం పాస్ కోసమని సైట్ కొడుతున్నాను అంతే, మీరేం పట్టించుకోకండి అది అని అంటుంది రిషికి పంచివేస్తూ. రాక్షసి, ఈ పొగరికేమీ తక్కువ లేదు, అస్సలు తగ్గదు కదా, అయినా నేనేదో ఆట పట్టించడానికి అన్నాను, వెంటనే పంచివేసేయాలా అని అనుకుంటూ ఉంటాడు రిషి. అవును, మీ హార్ట్లో ఉన్న పర్సన్ ఎలా ఉంటుంది, బాగుంటుందా, నాకన్నా బాగుంటుందా అని అంటుంది తుంటరిగా వసు, రిషి చేత పొగిడించుకోవాలి అనే కోరికతో. వసు అలా అడిగేసరికి రిషికి అవకాశం వస్తుంది వసుని ఆట పట్టించడానికి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని వసుని ఏడిపించాలి అని అనుకుంటాడు. లేకపోతే నాకే పంచివేస్తుందా అని అనుకుంటూ ఉంటాడు. రిషి వసుని సూటిగా చూస్తూ, మీ అంత కాదులే, యావరేజ్గా ఉంటుంది అని అంటాడు. ఆ మాట వినగానే వసుకి చాలా కోపం వస్తుంది. సీరియస్గా చూస్తుంది రిషిని. వసు కోపాన్ని గమనించిన రిషి ఇంకా వసుని ఉడికించాలి అని, మీ కళ్ళు చాలా బాగున్నాయి, కలువ పువ్వులా ఉన్నాయి, తన కళ్ళు ఎలా ఉంటాయో చెప్పమంటారా, కొబ్బరి బొండాలా ఉంటాయి అని అంటాడు. వసుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. మీ ముక్కు చిలక ముక్కలా ఎంతో నాజుగ్గా ఉంది, తన ముక్కు చిలకడ దుంపలా బండగా ఉంటుంది. మీ బుగ్గలు ఆపిల్స్లా కొరుక్కు తినేలా ఉన్నాయి, తన బుగ్గలు బూరు బుగ్గలా ఉంటాయి అని చెబుతూ ఉంటాడు. వసు ఉడికిపోతూ ఉంటుంది, చాలా కోపం వస్తూ ఉంటుంది. రిషి ఇకపోతే మీ పెదవులు అని అంటూ ఉండగా ఆపండి ఇంకా అని కోపంగా లేచి నిలబడుతుంది వసు. ఏమైంది మేడం, మీరే కదా చెప్పమన్నారు అని అంటాడు రిషి.
ఏదో అడిగానులేండి బుద్ధి తక్కువయ్యి, అయినా ఏమైంది అని అంత కూల్గా అడుగుతారేంటి అని అంటుంది వసు. మీరే కదా మేడం చెప్పమన్నారు, చెప్తేనేమో ఇదిగో ఇలా కోపడుతున్నారు అని అంటాడు రిషి. మిమ్మల్ని అని వసు తీసుకువచ్చిన ఫైల్ని చేతిలోకి తీసుకుని ఆ ఫైల్తో రిషి నెత్తి మీద ఒక్కటి వేస్తుంది కోపంతో. ఒసి రాక్షసి అని అంటాడు రిషి నెత్తి మీద రుద్దుకుంటూ. నాకు వచ్చే కోపానికి ఈ ఫైల్ సరిపోదు అసలు అని చుట్టూ చూస్తూ ఉంటుంది ఏదైనా దొరుకుతుందేమో అని. ఏంటే కొట్టేస్తావా, ఏంటి వెతుకుతున్నావు అని అంటాడు రిషి వసుకి దగ్గరగా వచ్చి. హా, నాకొచ్చే కోపానికి ఏదైనా దొరికితే మిమ్మల్ని చంపేస్తాను, అంత కోపం వస్తుంది అని అంటుంది వసు చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ.
వసు బుగ్గపైన వేలితో టచ్ చేస్తూ, నీకు ఈ మధ్య బాగా కోపం ఎక్కువైపోతుంది బేబీ అని అంటాడు నవ్వుతూ రిషి. వసు సీరియస్ లుక్ ఇస్తూ రిషి వంక, మీరు వర్క్ చేసుకుంటున్నారు అని వెయిట్ చేద్దాము అని మీ దగ్గరే కూర్చున్నాను చూడండి, నన్ను నేను అనుకోవాలి అని అంటుంది చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ రిషిని భుజాలపైన కొడుతూ. రిషి నవ్వుతూ వసు చేతులను పట్టుకుని ఎవ్వరు చూడడం లేదు కదా అని బయటకు చూస్తాడు. ఎవ్వరూ లేరులే కానీ వదలండి నేను వెళ్తాను అని అంటుంది. ఇంతకీ ఎందుకు వచ్చావో చెప్పకుండా వెళ్తాను అంటావేంటి అని అంటాడు రిషి. ఎగ్జామ్ షెడ్యూల్ ప్రిపేర్ చేశాను, మీ సైన్ కోసం వచ్చాను. ఆ ఫైల్ చెక్ చేసి సైన్ పెట్టి నా క్యాబిన్కి పంపించండి, నేను వెళ్తాను, వదలండి అని అంటుంది వసు. పట్టుకున్నది వదలడానికి కాదు అని అంటాడు వసుని దగ్గరగా లాక్కొని. కోపం వచ్చిందా అని అంటాడు వసు జుట్టు సరిచేస్తూ నవ్వుకుంటూ రిషి. మాకెందుకు వస్తుందండి కోపం, ఏదో యావరేజ్ మొహాలం అని చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ అంటూ ఉంటుంది వసు. హే ఏదో సరదాగా అన్నానులే అని అంటాడు రిషి. సరదాగా అన్నా మనసులో ఉన్న మాటలు బయట పెట్టారులేండి అని అంటుంది వసు. పొగడాను కూడా, అది మర్చిపోతే ఎలా అని అంటాడు రిషి. హా పొగడారులేండి, కానీ అదేవిధంగా అనాల్సినవన్నీ కూడా అన్నారు.
గుర్తుపెట్టుకోండి, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను అని అంటుంది వసు. వసు ఉడుక్కుంటూ కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటే రిషి భరిస్తూ నవ్వుకుంటూ ఉంటాడు.
వీడియోలో అయితే చాలా డిస్టర్బెన్స్ ఉంది, అప్లోడ్ చేయకూడదు అనుకున్నాను కానీ ఎదురు చూస్తారని అప్లోడ్ చేసేస్తున్నాను, అడ్జస్ట్ చేసుకోండి ప్లీజ్, సారీ ఫర్ that. ఎందుకంటే ఊర్లో ఉన్నానని చెప్పాను కదా, ఏదో ఒక సౌండ్స్ వస్తూనే ఉంటున్నాయి, అందులో మళ్ళీ పిల్లల అల్లరి కూడా ఎక్కువైపోతుంది. I hope ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. కొత్తగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.